Hi friends, welcome to our channel. PM Kisan రైతులకు మోదీ సర్కారు గుడ్ న్యూస్. త్వరలోనే పీఎం కిసాన్ 20వ ఇన్స్టాల్మెంట్ డబ్బులు మీ అకౌంట్లో పడే అవకాశం. ఎప్పుడు పడతాయంటే అది ఏందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ప్రధానమంత్రి మోదీ ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన పీఎం కిసాన్ యోజన కింద ఇప్పటికీ 19 సార్లు రైతు ఖాతాలో నేరుగా డైరెక్ట్ బెనిఫిషియల్ ట్రాన్స్ఫర్ పద్ధతి ద్వారా 2000 రూపాయల చొప్పున డబ్బులు జమ అయ్యాయి. అయితే ఈ మొత్తం 3 విడతలుగా సంవత్సరంలో 6000 ఈ పథకంలో 20వ దఫా డబ్బులు జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. ఫిబ్రవరి 4, 2025వ తేదీన బీహార్లోని భాగల్పూర్లో ప్రధాని మోదీ ఓ కార్యక్రమంలో రైతుల ఉద్దేశించి ప్రసంగించి 19వ దఫా పీఎం కిసాన్ డబ్బులు రైతు ఖాతాల్లో వేశారు. అయితే ఇప్పుడు 20వ దఫా డబ్బులు చేసేందుకు రంగంలో సిద్ధమవుతుంది. మొత్తం 9.8 కోట్ల మంది రైతుల ఖాతాల్లో 22,000 కోట్ల రూపాయలు జమ అయ్యాయి. వీరికి 2.41 కోట్ల మంది మహిళలు రైతులకు ఉండడం విశేషం. అయితే ప్రస్తుతం 20వ దఫా డబ్బులు ఎప్పుడు పడతాయో దేనిపై ప్రభుత్వం ఇంకా చర్చ నడుపుతుంది. పీఎం కిసాన్ యోజన డబ్బులు ప్రతి సంవత్సరం 3 విడతల్లో రైతు అకౌంట్లో నేరుగా పడతాయి. మొదటి విడత ఫిబ్రవరి నెలలో, రెండో విడత జూన్ నెలలో, మూడో విడత అక్టోబర్ నెలలో ఈ డబ్బులు జమ అవుతుంటాయి. అయితే ఇప్పటికే మొదటి విడత ఫిబ్రవరి నెలలోనే విడుదలయ్యింది. దీని నేపథ్యంలోనే ఈ ఏడాది విడుదల చేసే రెండో విడత డబ్బులు జూన్ నెలలో విడుదల చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. పీఎం కిసాన్ 20వ ఇన్స్టాల్మెంట్ డబ్బులు జూన్ నెలలో విడుదల చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఈ మేరకు అధికారులు దీనికి పీఎం కిసాన్ వెబ్సైట్ సైతం ప్రకటించే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే పీఎం కిసాన్ పథకం 2019 ఫిబ్రవరిలో ప్రారంభమై ఈ పథకం ద్వారా నేరుగా రైతు ఖాతాలో డబ్బులు జమ అవుతాయి. ఇప్పటికి వరకు మధ్యతరగతులు ఉండారు. వీటికి డబ్బులు తిరిగి చెల్లించాల్సిన పని నేరుగా అర్హుల రైతు డైరెక్ట్ బెనిఫిషియల్ ట్రాన్స్ఫర్ పద్ధతిలో మీ ఖాతాల్లో డబ్బులు పడతాయి. ఇప్పటి వరకు దాదాపు 19 దఫాల్లో 3.60 లక్షల కోట్ల రూపాయలు రైతులు చెల్లించారు. పీఎం కిసాన్ డబ్బులు మీ అకౌంట్లో పడాలంటే ఈ కేవైసీ చేయించుకున్నది తప్పనిసరి. ఇందుకోసం మీ సమీపంలో ఉన్నటువంటి సిఎస్సి కేంద్రాన్ని వెళ్ళి మీ వివరాలు నమోదు చేయాల్సి ఉంటుంది. ఇందుకు అవసరమైన డాక్యుమెంట్స్ ఆధార్ కార్డ్, బ్యాంక్ ఖాతా, పాస్బుక్, మొబైల్ నెంబర్, మీ పట్టా పాస్బుక్లు అవసరం అవుతాయి. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.